నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు గ్రామంలో వెలసియున్న శ్రీ అభయ ఆంజనేయస్వామి ఆలయంలో హనుమజ్జయంతి ఉత్సవాలు వేడుకగా జరిగాయి. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామికి ప్రత్యేక హోమాలు, పంచామృతాలతో అభిషేకం, మహాసంప్రోక్షణ నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకుని సీతారాముల కళ్యాణం తిలకించారు. మధ్యాహ్నం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
జై శ్రీరామ్. ఈ రోజున పాటూరు గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుంటూ స్వామివారికి మూలమంత్రంతో హోమము, స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, మహాసంప్రోక్షణ కార్యక్రమము, అనంతరము సీతారామచంద్రుల వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని స్వామివారిని దర్శించడం జరిగింది. తదుపరి మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా వేల మంది చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు అయ్యారు అని చెప్పేసి ఆ యొక్క అభయాంజనేయ స్వామి వారిని వేడుకోవడం జరుగుతున్నది. శుభం.